Siddipet జిల్లా jagdevpur మండలం తీగుల్ గ్రామంలో బతుకమ్మ వేడుకల్లో అపశృతి చోటు చేసుకుంది. బతుకమ్మ పండుగ కోసం చెరువులో చెత్తను తొలగిస్తుండగా ముగ్గురు పారిశుద్ధ్య కార్మికులు గల్లంతయ్యారు. గల్లంతైన ముగ్గురు కార్మికుల కోసం స్థానికులు గాలిస్తున్నారు. పోలీసులకు సమాచారం అందించడంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. గల్లంతైన వారు గిరిపల్లి భారతి, ఏళ్లం యాదమ్మ, కర్రెముల్ల బాబుగా గుర్తించారు. అయితే ఒక్కసారిగా ముగ్గురు మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
కొడితే జాడు కొట్టినాం. ఈ మధ్యాహ్నం మీ చెల్లెకి వచ్చినాం. చెల్లెకి వచ్చి లోటపి చెట్లన్నీ ఇక్కడ సైడ్ కంటామని మేము అన్నాం. అనుకుంటే అట్నే లోపల దాకా ఆ లోపల దాకా ఉండే అవి లోపల దాకా కట్ట పట్టుకొని లోపల దాకా లోతు ఎంత ఎంత ఉందో చూసుకుంటూనే దిగినాం అన్నట్టు. అవన్నీ అక్కడ మర్రేసినాం. మర్రేస్తే ఇజ్జక్క అక్కడ లోతు బాగుంది అక్కడ సైడ్, మాకు తెలియదు లోతు ఉందని. ఆడికైనా నేను ఆ ఇజ్జక్క అటు లోపలికి పోతుంటే తొలగరానికి నేను పోయినా. ఈ ఇజ్జక్క ఇజ్జక్క లోపలికి పోతుంది. ఇజ్జక్క లోపలికి పోగానే నా వెనక మా అతను వచ్చిండు. మా అతను వెనక భారత్ వచ్చింది. భారత్ వెనక బాబు వచ్చిండు. బాబు రాగానే ఇద్దరు లోతు బాగున్నట్టుంది, ఆ లోతు మాకు తెలుస్తలేదు. వాళ్ళు అటే మునుగు, ఇక వాళ్ళు అటే మునుగుతురు. వాళ్ళని మేము, వాళ్ళు మమ్మల్ని గుంజుతురు. వాళ్ళ ఇంటికి బట్టి మేము గుంజుతున్నాం బయటికి. వాళ్ళు అటే అయ్యారు. ఇక మేము ఇటు మమ్మల్ని అయ్యల మన ఇట్లా వచ్చి మమ్మల్ని ఇటు గుంజారు. అది లోతు, ఆ లోతుంది బట్టి వాళ్ళు దిగురు. వాళ్ళ వాళ్ళ జారి వాళ్ళ జారుతూనే ఉన్నారు, కాలు జారుతూనే ఉంది అన్న.
అంటే అది చెరువును శుభ్రం చేయడానికి వెళ్ళిర్రా, మీరు స్నానాల కోసం వెళ్ళిర్రా?
శుభ్రం చేయడానికి, క్లీన్ చేయడానికి వెళ్ళి ఆహా
క్లీన్ చేయడానికి వెళ్ళిర్రు, మీరు స్నానాల కోసం కాదు. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ఎంతమంది వేరు లోపలికి?
అందరం పోయినాం.
ఎంతమంది మొత్తం మిస్ అయింది?
మొత్తమా మిస్ అయింది ముగ్గురు, భారతి, బాబు, యాదమ్మ.
ఎంతమంది? ఎవరెవరు? ఎంత?